అండ్ ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులకు నమస్కారం. నిన్నటి రోజున టీఆర్ఎస్ పార్టీ నాయకులు మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వంపై, మా నాయకులు లక్ష్మణ్ కుమార్ అన్న గారిపై అనుచితమైనటువంటి వ్యాఖ్యలు, అధికారం కోల్పోయినటువంటి బాధ, ఫ్రస్ట్రేషన్, భవిష్యత్తులో పబ్లిక్ మనల్ని ఎవ్వరు పట్టించుకుంటలేరు. గతంలో పోలీస్ స్టేషన్కి పోయినా, ఎంఆర్ఓ ఆఫీస్కి పోయినా, మున్సిపల్ ఆఫీస్కి పోయినా మేమే రాజులం, గుడికి పోతే మేమే ముందుండేటోళ్ళం, ఇలా మమ్మల్ని మాకు ఎవ్వరు దిక్కులేదు, మమ్మల్ని ఎవ్వడు పట్టించుకుంటలేడు అన్న ఫ్రస్ట్రేషన్ స్పష్టంగా నిన్న టీఆర్ఎస్ పార్టీ నాయకుల ప్రెస్ మీట్లో కనిపించింది. సో మా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం అంటేనే ప్రజాప్రభుత్వం, జవాబుదారితనంగా ఉండాలనే ఉద్దేశం కొద్దీ ఈరోజు మీడియా సమావేశం ఏర్పాటు చేయనైనది. ఒక అతను అంటాడు, జానెడు మూరెడు, మేము జానెడు చేసినాం, మీరు మూరెడు చేయుర్రి, మీరు బాండ్ పేపర్ ఇచ్చిర్రు, తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల గురించి మాట్లాడతారు, డెవలప్మెంట్ అడ్డుకున్నారని చెప్పి మాట్లాడతారు. సో మేము చెప్పాల్సింది ఏంటంటే, లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఈ పదహారు నెలల కాలంలో దాదాపుగా అంటే ఎమ్మెల్సీ ఎన్నికలు, ఇటు ఎంపీ ఎన్నికలు, దాదాపుగా ఆరు నెలల కాలం పోతే ఒక సంవత్సర కాలంలో ప్రజలకు మేము మేలు చేసే అవకాశ సమయం దొరికింది. మరి ఈ సంవత్సర కాలంలో మేము ఏం చేసినాము అని అంటే, ముఖ్యంగా గత పది సంవత్సరాల నుంచి వెళ్ళి ధర్మపురికి సంబంధించిన చాలామంది సాగునీరు, త్రాగునీరు అంశంలో చాలా ఇబ్బంది పడేది. ఇటు సాగునీరు విషయంలో ఎటువంటి ఇబ్బంది లేకుండా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ధర్మపురికి సంబంధించినటువంటి రైతులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా ప్రత్యేక చొరవ తీసుకున్నాడు. అదేవిధంగా సాగునీరు, అంతకుముందు మా కౌన్సిలర్లు, మా మహిళా కౌన్సిలర్లు అందరు పోయి రోడ్డు మీద ఎక్కితేనో, ధర్మపురి ప్రజలందరూ పోయి బిందెలు పట్టుకొని రోడ్డు మీద నిలబెడితేనో ఆ రోజు నీళ్ళు వచ్చేది. అటువంటి నుంచి త్రాగునీరు మీద ప్రత్యేకమైనటువంటి శ్రద్ధ, ఎందుకంటే మేము దగ్గర నుంచి చూస్తూ ఉన్నాం, కలెక్టరేట్ ఆఫీస్లో ప్రత్యేకంగా ధర్మపురి గురించి మా ధర్మపురికి నీళ్లు రాకపోతే ఆర్డబ్ల్యూఎస్ అధికారులను గౌరవంగా హెచ్చరించి ఇక్కడ ఉన్నటువంటి దాదాపు ఏడెనిమిది సంవత్సరాల నుంచి వెళ్ళి మెట్పల్లి గ్రామం డబ్బాకు సంబంధించినటువంటి మోటార్లు చెడిపోతే తను ఖచ్చితంగా డెడ్ లైన్ పెట్టి నాలుగు మోటార్లు గిట్ట డబ్బాల పనిచేయకపోతే మాత్రం ఖచ్చితంగా సీరియస్ యాక్షన్ ఉంటుందని చెప్పి బెదిరించి మరీ ఖచ్చితంగా ధర్మపురికి మెట్పల్లి మిషన్ భగీరథ వాటర్ వచ్చే విధంగా ప్రయత్నం చేసిన గొప్ప నిబద్ధత గల నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు. సరే, మరి అదొక్కటే చేసిండా, మరి రేపు పైపులు పాడైతే ఎట్లా, మరి ఏం చేయాలి అంటే మళ్ళీ రెండో ప్రత్యామ్నాయం బోల్ చెరువు స్టోరేజ్ ఎంత ఉంది, మరి ఎంతవరకు నీళ్లు మనం ఇస్తే ఎన్ని ఎన్ని రోజుల వరకు పబ్లిక్ ఇవ్వగలుగుతామని చెప్పి నిత్యం ఆ వాటర్ స్టోరేజ్కి సంబంధించినటువంటి ప్రతి అంశాన్ని అక్కడ ఉన్నటువంటి ఆర్డబ్ల్యూఎస్ అధికారులతో నిత్యం మాకు పనప్ప చెప్పి ఆ దాని విషయంలో చొరవ తీసుకున్నాం. అదేవిధంగా లోకల్ల ప్రతి ఇంటికి నీళ్లు రావాలనే ఉద్దేశంతో, అంటే ధర్మపురి ప్రజలకు ప్రత్య పూర్తిగా పరిష్కారం అంటే శాశ్వత పరిష్కారం చూపించే విధంగా దాదాపుగా ఇరవై రెండు కోట్లతోటి, అంటే ఇటు రాష్ట్ర ప్రభుత్వము కేంద్ర ప్రభుత్వము సహకారంతో అమృత్ స్కీమ్ కింద రెండు పెద్ద ట్యాంకర్లు సెవెన్ ల్యాక్స్ లీటర్స్ పైన ఆ అవి రెండు ట్యాంకులు నిర్మించి ఆ పైప్ లైన్ కూడా ఆల్రెడీ వర్క్ స్టార్ట్ అయింది. బోల్చెరువు నుండి ధర్మపురికి వచ్చే క్రమంలో పైప్ లైన్ స్టార్ట్ అయింది. తర్వాత అదేవిధంగా ఇంటింటికి నీరించే విషయంలో కూడా దాదాపుగా ఇప్పుడు ఒక ఈ మధ్య కాలంలో ఒక నాలుగు వందల యాభై ఇండ్లకు మేము ఆల్రెడీ కనెక్షన్ ఇచ్చినాం. ఇంకొక నాలుగు వందల యాభై తొమ్మిది వందల ఇండ్లకు ప్రజెంట్ అవసరం ఉన్నది. దాన్ని కూడా ఆల్రెడీ వర్క్ కంటిన్యూషన్లో ఉంది త్రాగునీరు విషయం. అట్లాగే ఎక్కడైతే బోర్లు చెడిపోయినాయో స్వయంగా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఎక్కడన్నా ఈ రాష్ట్రంలో ఎమ్మెల్యే గారు బోర్ల విషయంలో కూడా ప్రత్యేక శ్రద్ధ తీసుకుంటాడా? నిజంగా చెప్తాను, బోర్లు దగ్గరుండి చేపించడమే విషయం కాకుండా బోర్లకు సంబంధించిన మోటార్లే కాకుండా ఇంకా ప్రత్యామ్నాయం ఏంటంటే, సరే ఇవన్నీ పక్కకు పెడితే మళ్ళీ ఇంకా వాటర్ ఇంకేమన్నా ఇబ్బంది అవుతుందేమో అని చెప్పి బావులల్లో నీళ్ళకు స్టోరేజ్ ఎక్కడైతే ఉన్నాయో తెలుసుకొని రెండు కొత్త ట్యాంకులు కూడా తీసుకున్నాం. అంటే అంత నిబద్ధత గలతోటి ధర్మపురి ప్రజలకి ఎటువంటి ఇబ్బందులు లేకుండా నీళ్ళు అందే విషయంలో ప్రత్యేక చొరవ తీసుకున్న నాయకుడు మా లక్ష్మణ్ కుమార్ అన్నగారు. అదేవిధంగా డెవలప్మెంట్ ఇష్యూ గురించి మాట్లాడతారు. వీళ్ళకి ఏం చేతన కాదు. ఏంటంటే ఇంతకుముందు ఫండ్ వస్తే మేము రోడ్డు మీద పెద్దగా చేసినాం, డివైడర్ చేసినాం, సెంటర్ లైటింగ్ పెట్టినాం అంటారు వీళ్ళు. వీళ్ళకి అసలు యాక్చువల్గా డబ్బులు వస్తే ధర్మపురి ప్రభుత్వం ధర్మపురికి గవర్నమెంట్ నుంచి డబ్బులు వస్తే అసలు ఎక్కడ పని పెట్టాలో కూడా తెలియదు వీళ్ళకు. దాదాపుగా ఇప్పటికి నవ్వు ఇంత పెద్ద మున్సిపల్ ధర్మపురి నియోజకవర్గంలో ఉన్న ఏకైక మున్సిపాలిటీలో పదిహేను కోట్ల రూపాయలు టీఎఫ్ఐడిసి ఫండ్ తీసుకొస్తే మేము ఎక్కడైతే ప్రజలకు పబ్లిక్కి అవసరం ఉన్నదో, ఎక్కడ ముఖ్యంగా సమస్యలు ఉన్నాయో, ఎక్కడ వర్షాకాలం వస్తే బురదలకి వెళ్ళి నడుచుకుంటూ పబ్లిక్ పోతున్నారో వాటి వాళ్ళు ఎవరైతే కోరికలు ప్ర ప్రజల డిమాండ్ ఎక్కడైతే ఉందో వాటిని ఖచ్చితంగా తీసుకొని ఒక మినిమం పది రోజుల పాటు మేము కాంగ్రెస్ పార్టీ నాయకులం పేపర్ వర్క్ చేసి ఖచ్చితంగా నిధులు ఇక్కడెక్కడెక్కడైతే సమస్యలు ఉన్నాయో ఆ పదిహేను కోట్ల రూపాయలు మేము కూడా నిజంగా పదిహేను కోట్లు తీసుకొచ్చి జంక్షన్ల మీద బొమ్మలు పెట్టి మస్తు డెవలప్ చేస్తున్నాం. కానీ అది కాదు కదా డెవలప్మెంట్. ఫస్ట్ ఆఫ్ ఆల్ మౌలిక వసతులు ఏదైతే నీళ్లకు సంబంధించిన అంశమే కానీ రోడ్లు, డ్రైనేజీలు, కరెంటు పోల్స్ ఎక్కడ అవసరం ఉన్నాయో వాటి మీద పూర్తి స్థాయిగా పరిష్కారం చేసిన తర్వాతనే డెవలప్మెంట్ వర్క్స్ పోవాలన్న ఉద్దేశం కొద్దీ ఈరోజు ప్రతి వార్డులో ఉన్నటువంటి నీళ్ల సమస్యనే కానీ, రోడ్డు సమస్యనే కానీ, డ్రైనేజ్ సమస్యనే కానీ, కరెంటు పోల్ సమస్యకు సంబంధించిన పరిష్కారానికి మా నాయకులు లక్ష్మణ్ కుమార్ అన్న గారి ఆధ్వర్యంలో కృషి చేస్తూ ఉన్నామని చెప్పి ధైర్యంగా చెప్తా ఉన్నాం. ఇంకొక లీడర్ అంటాడు, బాండ్ పేపర్ రాసిచ్చిర్రు గుడి మీ గుడికాడికి పోయి అంటాడు. మేము చెప్తా ఉన్నాం, బాజాప్తా చెప్తా ఉన్నాం, ప్రతి ఇంటికి రెండు వేల ఇరవై మూడు అసెంబ్లీ సాధారణ ఎన్నికల్లో ఇక్కడ ఉన్న వాళ్ళందరం కూడా ప్రతి గడప గడపకు పోయి మేము ఏం చెప్పినామంటే ఆరు గ్యారంటీలు అమలు చేస్తామమ్మా, మా ప్రభుత్వం వస్తే ఖచ్చితంగా నెరవేరుస్తాము, మా లక్ష్మణ్ కుమార్ అన్న ఓటేయండి, మా ప్రభుత్వాన్ని గెలిపించండి, మా చేతి గుర్తుకు ఓటేయండి అని చెప్తే మా మాట నమ్మి ఓటేసారు. వెంటనే ఈ నిన్న కూర్చున్నటువంటి ప్రెస్ మీట్ బ్యాచ్ అంతా కూడా మేము పోగానే ప్రచారం పోగానే వెనకనే వచ్చేది, కాంగ్రెస్ వస్తే కరెంటు పోద్ది, కాంగ్రెస్ వస్తే పింఛను పోద్ది, కాంగ్రెస్ వస్తే కళ్యాణ లక్ష్మి పోద్ది అని చెప్పి విపరీతమైన అబద్ధాలు. మేము వస్తే ఏం చేస్తామని చెప్తే మేము తిరిగితే వాళ్ళు వస్తే కరెంటు పోద్ది, రైతులకు నీళ్లు రావు, అనేక అబద్ధాలు ఆడిరు. అబద్ధాలు ఆడినా అయినా కూడా ప్రభుత్వ ప్రజలు మమ్మల్ని నమ్మి లక్ష్మణ్ కుమార్ అన్న గారిని గెలిపిస్తే ఈ ప్రజాప్రభుత్వం ఉచిత ఉచిత బస్సు, మహిళలకు ఉచిత బస్సు అమలు చేస్తూ ఉన్నాం. రెండు వందల యూనిట్ల లోపు కరెంటు బిల్లు అమలు చేస్తూ ఉన్నాం. ఐదు వందల రూపాయలకు సిలిండర్ అమలు చేస్తూ ఉన్నాం. పది లక్షల రూపాయల వరకు రాజీవ్ ఆరోగ్యశ్రీ అమలు చేస్తూ ఉన్నాం. ఈరోజు సన్న బియ్యం ఇచ్చినాం, రేషన్ కార్డు ఇచ్చినాం, బీసీ నలభై రెండు శాతం బీసీలకు డిక్లరేషన్ చేసినాం, తర్వాత ఎస్సీ వర్గీకరణ చేసినాం. తర్వాత యాభై ఆరు వేల మంది మీరు పది సంవత్సరాలలో జియ్యంది ఒకటే సంవత్సరంలో యాభై ఆరు వేల మందికి ఉద్యోగాలు ఇచ్చినాం. మీరు ధరణి పేరిట ఎన్నో ఇక్కడ ఉన్నటువంటి ఎంతోమంది రైతులను ఆత్మహత్యలకు కారణమైతే భూభారతి తీసుకొచ్చినాం, ఇందిరమ్మ ఇండ్లు తీసుకొచ్చినాం, రేషన్ కార్డు స్కీములు పెట్టినాం. మీకు ఇవన్నీ ఏం కళ్ళకు కనిపిస్తలేవా? ఒక్కటే ముచ్చట ప్రెస్ స్టేషన్లో ఇవాళ టీఆర్ఎస్ పార్టీని ఒకటి చేస్తలేడు. రేపు వార్డు కౌన్సిలర్ పోటీలు వచ్చినా, రేపు ఎంపీటీసీలు వచ్చినా పోటీ చేస్తానికి ఎవ్వరు ముందటికి వచ్చే పరిస్థితి లేదు. ఏదో ప్రెస్ మీట్ పెట్టినామా, ఏదో పబ్లిక్ ముందు మాట్లాడినామా అని చెప్పి మాట్లాడుతున్నారు. ఇంకొక అంశము, కొప్పుల ఈశ్వర్ గారు చాలా అభివృద్ధి చేస్తే మీరు అభివృద్ధిని అడ్డుకున్నారని అడుగుతారు అంటారు. మేమేమంటున్నామంటే రెండు వేల తొమ్మిదిలో కొప్పుల ఈశ్వర్ గారు ఇక్కడికి వచ్చిర్రు, ఓట్లు వేసినాం, సరే తెలంగాణ రాష్ట్ర ఉద్యమము మేము మీకు సరే మాకు సపోర్ట్ ఇవ్వండి అంటే వేసినాం. రెండు వేల పదకొండులో మళ్ళీ ఎన్నికలకు వచ్చినాం, మళ్ళీ వేసినాం ఓట్లు. రెండు వేల పద్నాలుగులో మళ్ళీ ఓట్లు వేసినాం, మళ్ళీ ఎమ్మెల్యే గెలిచినాం. మళ్ళీ రెండు వేల పద్దెనిమిదిలో మళ్ళీ ఎమ్మెల్యేకి వచ్చినాం, వేసినాం. రెండు వేల తొమ్మిది నుంచి పదకొండు దాకా ఎమ్మెల్యే ఉంటావు, పదకొండు నుంచి పద్నాలుగు దాకా ఎమ్మెల్యే ఉంటావు, పద్నాలుగు నుంచి విప్ అవుతావు, పద్దెనిమిదికి మంత్రి అవుతావు. మిమ్మల్ని ఒకటే నేను సూటిగా అడుగుతా ఉన్నా, రెండు వేల తొమ్మిది నుంచి రెండు వేల ఇరవై రెండు వరకు ఒక చిన్న తట్టెడు మట్టి కూడా ఈ కొప్పుల ఈశ్వర్ గారు తీయలే. నేను ఓపెన్ ఛాలెంజ్ చేస్తున్న, లాస్ట్ రెండు సంవత్సరాల ముందు ఏదో పని మొదలు పెట్టినట్టు పెట్టి ఫేక్ ప్రొసీడింగ్ కాపీలు. నిజంగా అంటే ఒక చిన్న ఎగ్జాంపుల్ చెప్తా, మా పద్మశాలి సంఘ భవనంకు ఒక యాభై లక్షల రూపాయలు ప్రొసీడింగ్ కాపీ ఇచ్చినాం, పని చేసుకోర్రు అంటారు. సార్ మేము ఆ ఏ ప్రొసీడింగ్ కాపీ ఏంది అని చూస్తే పంచాయతీ రాజుకు సంబంధించినటువంటి యాభై లక్షల ప్రొసీడింగ్. మేము ఆ పంచాయతీ రాజు అప్పుడు అపోజిషన్లో ఉన్నప్పుడు వాళ్ళని అడిగినాం, సార్ ఈ ఒక యాభై లక్షల పని ప్రొసీడింగ్ ఇచ్చారు కదా, మరి ఈ పని మీద మేము ఆ సంఘ భవనం కట్టుకుంటే సార్ మరి తిరిగి డబ్బు వస్తుందా అంటే, లేదయ్యా అది ఇప్పుడు వచ్చినటువంటి జీవోలన్నీ పంచాయతీరాజ్ కానీ ఆర్ఎండ్బి కానీ పబ్లిక్ హెల్త్ డిపార్ట్మెంట్ కానీ ఎన్ల తీసుకున్నా కూడా డబ్బులు లేవు. వాళ్ళు ప్రొసీడింగ్లు ఇచ్చి ఏదో మేము తూతూ మంత్రంగా పని చేసుకుంటే కాంట్రాక్టర్ సత్యదామని బతికే బతకని మాకేం పని అన్నట్టు లాస్ట్ వన్ ఇయర్ ముందట మూడు వందల కోట్ల రూపాయలు ధరంపూర్ నియోజకవర్గంలో ఫేక్ ప్రొసీడింగ్లు ఇచ్చినటువంటి నాయకుడు కొప్పుల ఈశ్వర్ గారు. ఇవాళ కూడా మేము రోడ్డు ఇక్కడ సంబంధించినటువంటి వైడనింగ్ ఇష్యూలల్లా వర్క్స్ వన్ ఇయర్ అయ్యి మొదలైతలేదు. ఎంసీహెచ్ మేము తొంభై శాతం, ఏమేం తొంభై శాతం చేసిర్రండి, పది శాతం చేసిన పనులేమో పది శాతము ఇచ్చినటువంటి కాపీలు ప్రొసీడింగ్ కాపీలు అబద్ధపు జీవో కాపీలు మూడు వందల కాపీలు ఇస్తే సరే, ఈ ఏదైతే రోడ్డు వైడనింగ్కు సంబంధించిన ఇష్యూ కానీ ఎంసీహెచ్ కానీ ఇవన్నీ మళ్ళా మళ్ళీ కాంట్రాక్టర్లు మా దగ్గరకు వచ్చి మా నాయకుడిని అడిగారు, సార్ మేము ఇట్లా మేము పని చేసుకుంటాము, మరి మాకేమో జీవో కాపీలు ఇచ్చిర్రు అంటే ఆ సంబంధిత శాఖకు స్వయంగా లక్ష్మణ్ కుమార్ అన్న గారు ఫోన్ చేసి మరి ఏంది వీళ్ళ పరిస్థితి ఏంది అంటే, సార్ అప్పుడు ఇచ్చిన పని చేసిర్రు అని చెప్పి చెప్పిర్రు. కానీ మా నాయకుడు ఇప్పుడు చేయాలంటే ఇమీడియట్లీ ఇప్పుడు చెప్తే కాంట్రాక్టర్ పని చేస్తారు, కానీ వాళ్లకు డబ్బులు ఇప్పించే బాధ్యత కూడా మా నాయకుడు తీసుకున్నాడు. కాబట్టి ప్రస్తుతం ఆయన మళ్ళీ సెపరేట్గా ఫైనాన్షియల్ సెక్రటరీ తోటి మాట్లాడి మళ్ళీ ఇప్పుడున్నటువంటి కొత్తగా రైడ్ రోడ్డుకు సంబంధించినటువంటి ఏదైతే Haritha hotel to Nandi to Haritha hotel, Nandi to Brahman Sangham, తర్వాత అంబేద్కర్ టు అక్కపల్లి రాజేశ్వర స్వామి, తర్వాత అంబేద్కర్ టు రెండు దిక్కుల వన్ అండ్ హాఫ్ కిలోమీటర్లు ఉన్న రోడ్డు వైడనింగ్ విషయంలో వాళ్ళు ఏం లే ఒకటే లేరేసారు. మీరు అబ్జర్వ్ చేయండి, ఒకటే లేరేసుడు, డివైడర్ పెట్టి లైట్ పెట్టిరు, ఇది డెవలప్మెంట్ అంటారు. మేము చెప్తా ఉన్నాం ఖచ్చితంగా మాకు ఇచ్చినటువంటి one year one and half ఇయర్లోనే వీళ్ళు పది సంవత్సరాల పాటు ఉండి తెలుగు సంస్కృత కళాశాలలో నలుగురు విద్యార్థులు ఉన్నా మేము చదువు చెప్పినామంటే అసలు నలుగురు విద్యార్థులు రావడానికి గల కారణం ఏందని అడుగుతున్నాను నేను. నలుగురే విద్యార్థులు ఎందుకు వస్తారు? నీ దగ్గర చదువు చెప్పే ఫ్యాకల్టీ నీ దగ్గర లేక ఉన్న ఒక్క ప్రభాకర్ సార్కి సాలరీ ఇచ్చి మేము మస్తు చెప్పినామంటే నడుస్తుందా? ధర్మపురి పబ్లిక్ అందరు అబ్జర్వ్ చేస్తలేరా? నిండు సభలో అందరి ముందర అబద్ధాలు చెప్తే కరెక్టా? తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల గురించి దాని వెనుక ఉన్న మతలాబు నిజంగా చెప్తున్నాం. ఈరోజు సంగనభట్ల దినేష్ గారు అడ్లూరు లక్ష్మణ్ కుమార్ దాని వెంట పడకపోతే ఈరోజు తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల మళ్ళీ తిరిగి పునర్నిర్మాణం కాకపోతా ఉండే సంవత్సరానికి ముప్పై నెలకు ముప్పై రెండు లక్షలు అంతే కదా సార్, నెలకు ముప్పై రెండు లక్షల రూపాయలు, సంవత్సరానికి ముప్పై రెండు లక్షల రూపాయలు ఈ టెంపుల్ నుంచి వెళ్ళి ఇచ్చే అవకాశం స్వయంగా మా ఎండోమెంట్ మినిస్టర్ కొండా సురేఖ గారి సహకారం తీసుకొని ఈ ప్రభుత్వ సహకారం తీసుకొని తెలుగు సంస్కృతాంధ్ర కళాశాల పునర్నిర్మాణం చేసినాం.
సంవత్సరానికి ముప్పై.
దయచేసి మిత్రులారా, మీరు అయిపోయింది, మీ పని అయిపోయింది, మీరు మీరు అయిపోయింది, మీరు మరుగున పడిపోయారు. దయచేసి అబద్ధాలు ఆడకుర్రి. పొద్దుగా లేస్తే మా లక్ష్మణ్ కుమార్ అన్న దగ్గరికి టీఆర్ఎస్ పార్టీ మాకంటే ఎక్కువ, మా మా పార్టీ నాయకుల కంటే ఎక్కువ ఈ టీఆర్ఎస్ పార్టీ నాయకులు రోజు పొద్దుగా లేస్తే ఇక్కడ కూర్చుంటారు, రోజు ఇక్కడికి వచ్చి ఎన్నో పనులు చేసుకోబోతారు. ఇదే డీసీఎంఎస్ శ్రీకాంత్ రెడ్డి గారు స్వయంగా మినిస్టర్ కోటర్కు ఇరవై ఏడు నెంబర్ రూమ్లోకి పోయి సార్ నా డీసీఎంఎస్ కాపాడు అని అడిగిన మాట అబద్ధమా నిజమా ఒట్టే చెప్పు.
ఇదే మా నాయకుడు ఎంత నిబద్ధ గల నాయకుడు అంటే స్వయంగా ప్రెస్ మీట్ పెట్టి ఇదే ధర్మపురి మున్సిపల్ చైర్పర్సన్ శ్రీమతి సంగీ సత్యమ్మ గారు ఇష్టారీతిన తిడితే ఏది కూడా మనసులో పెట్టుకోలే. తను ఏమనలే. తన పెద్ద కొడుకు వస్తాడు, అయ్యా మాకు కొద్దిగా మా ఎల్ఓసి ఇప్పియారా సార్, మాకు మా అమ్మకు మోకాళ్ళ నొప్పులు ఉన్నాయంటే ఒక్క మాట కూడా అనలే. ఇమీడియట్లీ పిఏ అనిల్ని పిలిచి సార్ వీళ్ళకి పాపం ఎల్ఓసి ఇప్పియాలే, ఖచ్చితంగా ఇవ్వండి అని చెప్పి మాకు ఎవ్వరికి తెలియకుండా ఇచ్చేసిండు. ఎవరికి తెలిసినా కూడా ఒకళ్ళ మా అబ్జెక్షన్ చెప్పలే. మళ్ళీ చిన్న కొడుకు వస్తాడు, నా భార్యకు ఉద్యోగం పెట్టి మన వస్తాడు. నీ టీఆర్ఎస్ పార్టీ మొత్తం రోజు వచ్చి మేము చెప్తున్నాం కదా, ఇక్కడ ఉన్నటువంటి నాయకులం ఎవ్వరం కూడా పదేళ్ళలో ఈ క్యాంప్ ఆఫీస్ ముఖం కూడా చూడలే, కొప్పుల ఈశ్వర్ దగ్గరికి చిన్న పని మీద పోలే, అంత ఆత్మగౌరవంతో బతికింది కాంగ్రెస్ పార్టీ నాయకులం మేము. దయచేసి ఇటువంటి మాటలు మానుకోవాలి. ఇంకేమన్నా మీరేమన్నా సామరస్యంగా మీకేమన్నా నిజంగానే మేము పబ్లిక్లో ఇంకేమన్నా మంచి పని చేసేది ఉంటే మాకు చెప్పండి. ఖచ్చితంగా మేమన్నా తప్పు చేస్తే సరి చేసుకుంటాము. ఖచ్చితంగా ఈ ఐదు సంవత్సరాల్లో మీరు కనీ విని ఎరగని రీతిలో ధర్మపురి అభివృద్ధి చేస్తాము. ఖచ్చితంగా అనేక సంక్షేమ ఫలితాలు ఏవైతే పథకాలు వచ్చినాయో ఖచ్చితంగా అమలు చేస్తాం. ఒకటే ఒకటి పెన్షన్ ఇవ్వలే, మిగతా అన్ని సంక్షేమ పథకాలు మేము ఇప్పటికీ అమలు చేస్తూ ఉన్నాం. ఒక్క పథకం ఇవ్వకపోవడానికి గల కారణం కూడా ఏంటంటే ఈ గత ప్రభుత్వం ఏడు లక్షల కోట్ల అప్పు చేస్తే కూడా ప్రస్తుతం ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం నెలకు మూడు వే మూడు వేల కోట్ల రూపాయలు మిత్తి చెల్లిస్తూ కూడా ఈ రాష్ట్ర ఆర్థిక భారాన్ని మోస్తూ కూడా ఒక్కొక్కటిగా ఈ ప్రభుత్వం సంక్షేమ పథకాల్ని అమలు చేస్తూ ఉంది. రాబోయే రోజుల్లో ధర్మపురికి శాశ్వత నీటి పరిష్కారమే కానీ, డిగ్రీ కాలేజే కానీ, ఐటీఐ కాలేజే కానీ, రెవెన్యూ డివిజన్ విషయంలో కానీ, సబ్ రిజిస్టర్ ఆఫీస్ విషయం కానీ ఖచ్చితంగా పదేళ్ళ నుంచి వెళ్ళి మా లక్ష్మణ్ కుమార్ అన్న గారు చెప్పి ఏదైతే అంశాలు మేము ఖచ్చితంగా ఇవి మీ దగ్గర నుంచి వెళ్ళి కొట్లాడినామో ఖచ్చితంగా చేసి చూపిస్తాం. ఎందుకంటే ఈ త్రాగునీరు సాగునీరు అంశం ఇది ఒకటే ఎగ్జాంపుల్ కాదు. గతంలో వరి ధాన్యం కొనుగోలు చేయాలంటే కటింగ్ చేసేటప్పుడే మా లక్ష్మణ్ కుమార్ అన్నకు జీవన్ రెడ్డి సాబ్కు ఫోన్ చేసేటోళ్ళు ఇక్కడ రైతులు ఏమని, సార్ మా వరి ధాన్యం కటింగ్కి వచ్చినాయి, మీరు వచ్చి రోడ్డు మీద కూర్చోకపోతే టీఆర్ఎస్ లీడర్లు అందరు కలిసి నలభై ఐదు కిలోలు పెట్టి జోకుతారు సార్, ఏమన్నా మాట్లాడితే రైతులందరూ కలిసి రైస్ మిల్లర్ దగ్గరికి పోర్రు అని చెప్పి మమ్మల్ని మాట్లాడతారు అని చెప్తే లక్ష్మణ్ కుమార్ అన్న గారు స్వయంగా వచ్చి కూర్చుంటే కానీ ఈరోజు రైతులకు సంబంధించినటువంటి వరి ధాన్యం కొనుగోలు చేయకపోతుండే. అటువంటిది ఇప్పుడు ఏ రోజన్నా ఒక్క రైతు వచ్చి మా ధాన్యం కొనుగోలు విషయంలో నలభై నాలుగు పెట్టిర్రు సార్, నలభై ఐదు కిలోలు పెట్టిర్రు అని చెప్పి ఎవరన్నా మాట్లాడిరా? అటువంటి నిబద్ధత గల నాయకుని దగ్గర మేము పనిచేస్తూ ఉన్నాం. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో కనివిని ఎరగని రీతిలో మీ ధర్మపురి అభివృద్ధి చేస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తూ మీడియా మిత్రులందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తాను.